Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు శుభములు తెలియపరుస్తుంటున్నాను. ఈ రోజున ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానపు వచనము దినవృత్తాంతములు మొదటి గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనం. నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున నీతో దేవుడు ఆశీర్వాదకరంగా మాట్లాడుతున్నటువంటి ఈ వచనాన్ని గట్టిగా పట్టుకొని ప్రార్థన చేయండి, విశ్వసించండి. నీవు వృద్ధిలోనికి వస్తావు, భయపడకము, దిగులు పడకము, ధైర్యం తెచ్చుకొని బలంగా ఉండు. పక్క వాళ్ళతో పోల్చుకొని వారు త్వరగా ఆశీర్వదింపబడుతున్నారు, వారు త్వరగా వృద్ధిలోకి వస్తున్నారు, మా వ్యాపారాలు, మా పంట పొలాలు, మా ఉద్యోగాలు ఇంకా వృద్ధి చెందట్లేదు, ఇంకా ఆశీర్వాదం కలగట్లేదు అని చెప్పేసి ఎందుకు కృంగిపోతున్నావు, ఎందుకు దిగులు పడుతున్నావు, బలహీన పడుతున్నావు? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ప్రభువు నీకు ఆశ్రయంగా ఉంటాడు. ప్రభువు నీతో పాటు ఉంటాడు. నువ్వు చేసే ప్రతి దాంట్లో కూడా ఇస్సాకును ఆశీర్వదించినట్లుగా, అబ్రాహామును ఆశీర్వదించినట్లుగా, యోసేపుని వృద్ధిలోనికి తీసుకొని వచ్చినట్లుగా, దానియేలు వృద్ధిలోనికి తీసుకొని వచ్చినట్లుగా నిన్ను కూడా దేవుడు వృద్ధిలోనికి తీసుకొని వస్తాడు. నిన్ను కూడా ప్రభు ఆశీర్వదిస్తాడు. నీకు కూడా అద్భుతమైనటువంటి తలాంతులు ఇచ్చి నిన్ను కూడా ప్రభు బలపరిచి ఆశీర్వదిస్తాడు. నీ యొక్క ప్రతి పనిలో, నీ చేను పనిలో కావచ్చు, నీ యొక్క వ్యవసాయం పనిలో, నీ యొక్క ఉద్యోగంలో, వ్యాపారంలో అభివృద్ధి లేదని, వృద్ధి లేదని, ఆశీర్వాదం లేదని, ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని రోజులైనా కూడా అదే స్థాయిలో అదే స్థితిలో ఉన్న కుటుంబంలో వృద్ధి లేదు అని, పిల్లలున్నారు, పిల్లలు కూడా చదువుల్లో వృద్ధి లేరు అని చెప్పేసి బలహీనపరచబడుతున్నావు. నాతో మొన్న ఒక వ్యక్తి అంటున్నాడు, నేను అతను ఒకే క్లాస్ చదువుకున్నామండి, కానీ అతను చూడండి, అతను నాకంటే అతను ఏమి ఎక్కువ చదువుకున్నటువంటి వ్యక్తి కూడా కాదు, బాగా తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తి, మంచి ర్యాంక్ ఉన్న వ్యక్తి కూడా కాదు. అయినా ఆ వ్యక్తి ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నాడు, ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించాడు, వాళ్ళ డాడీ ఎంప్లాయ్ కాబట్టి ఆ ఉద్యోగాన్ని పెట్టాడు. నేను అతనికంటే బాగా చదివాను, కానీ నేను పొలం పనులు చేసుకుంటున్నాను, రోజు ఏ రోజు కూలి ఆ రోజు డబ్బులు, చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఇలాంటి వారిని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, జీవితంలో ఎంత కష్టపడ్డా కూడా వృధానే, వ్యర్థమే, అభివృద్ధి లేదు, ఆశీర్వాదం లేదు అని. మీరు కూడా ఇదే విధంగా ఆలోచిస్తున్నాడా? మీరు చేసే పని ఏదైనా, మీరు చేసే ఉద్యోగం, మీరు చేసేటటువంటి వ్యాపారంలో మీ పక్క వారితో పోల్చుకుంటే అది చిన్నదైనా కూడా మీరు దేవుని ఆశీర్వాదమును మీరు పొందినట్లయితే మీరు సంపాదిస్తున్నటువంటి కొద్ది జీతంలోనే వృద్ధిని చూస్తారు, వారికంటే వృద్ధిని చూస్తారు, వారికంటే ఆశీర్వాదాన్ని చూస్తారు. ధైర్యంగా తెచ్చుకో. అకస్మాత్తుగా దేవుని ఆశీర్వాదాలు నీ జీవితంలోనికి రాబోతున్నాయి. నువ్వు వృద్ధి చెందుతావు. నమ్మిక ఉంచాలి దేవుని మీద, విశ్వాసం ఉంచాలి దేవుని మీద.
ఆయనను తప్పక వృద్ధిలోకి తీసుకొస్తాడు, ఆయనను తప్పక ఆశీర్వాదంలోకి తీసుకొస్తాడు, ఆయన నా చేతిని విడిచిపెట్టడు అని చెప్పేసి విశ్వాసము నమ్మకముతో ప్రతిరోజు ప్రార్థన చేసి మీ విత్తనములు విత్తండి, మీ పనిని ప్రారంభించండి, మీ వ్యాపారములు ప్రారంభించండి, మీ చేతి పనులకు మీరు వెళ్ళండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని వృద్ధిలోకి తీసుకొస్తాడు. దిగులు పడకండి, ధైర్యముగా ఉండి బలం తెచ్చుకోమని ప్రభు వాగ్దానం చెప్తుంది. వృద్ధిలోకి వస్తావు, బలహీనపడకు, వృద్ధిలోకి వస్తావు, అభివృద్ధిలోనికి వస్తావు, ఆశీర్వాదంలోకి వస్తావు. భయపడకు, దిగులు పడకు, నేను ఆశీర్వదిస్తాను ప్రభు చెప్తున్నాడు, నేను దీవిస్తాను ప్రభు చెప్తున్నాడు. ఎవరిని పోల్చుకొని అయితే వారి స్థానం ఒకప్పుడు నాకంటే తక్కువగా చిన్నదిగా ఉంది, ఇప్పుడు చూడు వాళ్ళు ఏ విధంగా హెచ్చింపబడ్డారు, ఏ విధంగా చూడు ఉన్నతమైన స్థాయిలోకి వృద్ధి చెందారని ఎవరిని చూచైతే అనుకున్నావో నీ దేవుడు నిన్ను కూడా ఆ వ్యక్తి కంటే గొప్పగానే ఆశీర్వదిస్తాడు. నీ ఎడల దేవునికున్న తలంపులు ఎంతో విస్తారమైనవి, ఎంతో ఉన్నతమైనవి. ఆ వ్యక్తి సేవ చూడు, నాకంటే నిన్నగాక మొన్న పెట్టాడు, నేను అతనికంటే కొన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను, అయినా ఆశీర్వాదం లేదు, అయినా వృద్ధి లేదు అని దిగులు పడుతుంటారు, బాధపడుతుంటారు. ఆ వ్యక్తి నిన్నగాక మొన్న వచ్చేసాడు, ఫేమస్ అయిపోతున్నాడు, ఆశీర్వదింపబడుతున్నాడు, చాలామంది వస్తున్నారు, మందిరం కట్టేస్తున్నాడు అని చాలామంది భావిస్తూ తమను తాము మేము ఇంకా సేవ చేసేందుకు, ఇంకా మేమెందుకు, ఇంతే ఉంటుందేమో నా పరిచర్య అని దిగులు పడుతుంటాడు. ప్రభు చెప్తున్నాడు, దిగులు పడకు, బలహీన పడకు, నువ్వు తప్పక వృద్ధిలోకి వస్తావు, నేను ఆశీర్వదించిన వృద్ధిలోకి తీసుకొని వస్తాను. అప్పటి వరకు దిగులు పడకుండా విశ్వాసముతో, నిరీక్షణతో, బలహీనపరచబడకుండా బలంగా ఉండు దేవునిలో, ధైర్యంగా ఉండు దేవునిలో. నీ పిల్లలు, నీ కుటుంబము, నీ కలిగిన సమస్తము వృద్ధిలోనికి రాబోతున్నది. కళ్ళు మూసుకొని అడుగుదామా ప్రభువుని? ప్రభువును బలపరిచాయా, స్థిరపరిచాయా, విశ్వాసంతో నింపయ్యా, వృద్ధిలోకి తీసుకురా ప్రభా అని ప్రార్థన చేద్దాం. లార్డ్ జీసస్, ఎంతమంది బిడ్డలైతే ప్రభా వారికంటే వారి తర్వాత నిన్నగాక మొన్న వివాహములు అయ్యాయి, సంతానం కలిగింది, నాకింకా లేదేంటి అని దిగులు పడుతున్నారు. నిన్నగాక మొన్న వ్యాపారములు పెట్టాడు, ఉద్యోగం పొందుకున్నాడు, ఆశీర్వదింపబడుతున్నాడు, సేవలకు ఆశీర్వాదం, నా జీవితం ఇలానే ఉంటుంది, నా జీవితం ఇంకా వృద్ధి లేదని ఎంతమంది కలవరపడుతున్నారు, దిగులు పడుతున్నారు. యేసు నామములో ప్రార్థిస్తున్నారు. మీరు చెప్తున్నారు, నీవు కూడా వృద్ధి పొందుతావు, ధైర్యము తెచ్చుకొని బలంగా ఉండు, బలంగా ఉండని చెప్పావు ప్రభా. నీ బిడ్డలు మీరు బలపరుస్తున్నందుకు స్తోత్రములు, ధైర్యపరుస్తున్నందుకు స్తోత్రములు. వారి అప్పులు కూడా త్వరగా తొలగిపోవాలి, వృద్ధిలోనికి రావాలి, ఆశీర్వాదంలోనికి రావాలి, వారి చేతి పనులు దీవెనలోనికి రావాలి యేసు నామములో. ఇస్సాకు వలె దీవింపబడుదురుగాక, యోసేపు వలె దీవింపబడుదురుగాక, అబ్రహాము వలె వృద్ధి పొందుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాను. దినదినము దినదినము వారి ఆశీర్వాదం చూడాలి. ఈ దినము నుంచే వారి దీవెనలను విప్పబడునుగాక, వారి ఆశీర్వాదములను విప్పబడునుగాక. బ్లెస్ చేసి సహాయం చేయమని. ఎవరితో మేము పోల్చుకోకూడదయ్యా, ఎవరితో మేము కంపారిజన్ చేసుకోకూడదయ్యా. నీ తట్టు చూస్తే మాకు ధైర్యమయ్యా, నీ వైపు చూసే మనస్సును మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
God bless you. Praise the Lord. నీ వృద్ధి పొందుతావు. ఆ ధైర్యంతో నమ్మకంతో ముందుకు కొనసాగండి. God bless you. అదేవిధంగా ఆదివారం రోజున ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు 7 తైలాభిషేకపు ఆరాధనలలో మొదటి తైలాభిషేకపు కూడిక ప్రారంభింపబడుతుంది. సో అందరూ కూడా తప్పక పాల్గొనండి. God bless you.